రావా? నేను వెళ్ళాను లేకపోతే, నేను వెళ్ళాను లేకపోతే.
మీకే చెప్పాలి సార్.
చాలా సంతోషం. Really I'm happy, very much happy.
అందరికీ నమస్కారం. భద్రాచలం సీతారాముల కళ్యాణ ముత్యాల తలంబ్రాలు ఆర్టీసీ టీజీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా కేవలం 151 రూపాయలకే మీ ఇంటి వద్దకు చేర్చబడును. కావున రాముల వారి భక్తులందరూ కూడా మరియు ప్రయాణికులందరూ కూడా ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకొని కేవలం 151 రూపాయలతోటి రెండు ముత్యాలు తలంబ్రాలు కలిపి మీ ఇంటి వద్దకు చేర్చబడును. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
టీజీఎస్ ఆర్టీసీ ద్వారా తలంబ్రాలు బుకింగ్ చేయడానికి సంప్రదించవలసినటువంటి నంబర్లు: సత్తుపల్లి 9154298594, అదేవిధంగా అశ్వారావుపేట 9494232424, Kalluru 8688972625, Annapureddypalli 9701573644. తలంబ్రాలు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్లని సంప్రదించవలసిందిగా.